హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. sravana masam విశిష్టత ఏంటి, ఏ వ్రతాలు పూజలు చేస్తే మేలు జరుగుతుంది అనే విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. sravana masam చాలా విశిష్టమైనది. ఈ మాసంలో వ్రతాలు పూజలు ఆచరిస్తే చాలా మేలు జరుగుతుంది. శ్రావణ మాస విశిష్టత, ఆచరించాల్సినవి ఏమిటి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. sravana masam విశిష్టత. మాసాలలో sravana masam చాలా ప్రత్యేకమైనది, విశిష్టమైనది. శివకేశవులు అనే భేదన లేకుండా ఇద్దరిని పూజించే మాసం sravana masam అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శాస్త్రీయులు చెప్తున్నారు. sravana masam అనే పేరు వచ్చింది. శ్రీమన్నారాయణుని జన్మ నక్షత్రము శ్రావణ నక్షత్రమని, శ్రావణ మాసము మహాలక్ష్మీదేవి చాలా ప్రీ ప్రియమైన పురాణాలు చెప్తున్నాయి ప్రియమైనవని పురాణాలు చెప్తున్నాయి. శ్రావణ మాసంలో కృష్ణ అవతారము, హయగ్రీవ అవతారము జరిగాయని పురాణాలు స్పష్టం చేస్తున్నారు. శ్రావణ మాసంలో ఎన్ని రోజులు ప్ర పవిత్రమైనవి? శివ ఆరాధన చేయాలి. పురాణాల ప్రకారం దేవతలు సముద్ర మథనాన్ని ప్రారంభించినటువంటి మాసం sravana masam. శ్రావణ మాసంలో పాల సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు హలాహలము బయటకు వచ్చిందని, ఈ విషయం సృష్టి నాశనానికి కారణమవుతుందని గ్రహించి దేవతలు శివునికి శివుణ్ణి ప్రార్థించగా శివుడు గౌరీదేవిని చూసెను. గౌరీదేవి తన మాంగళ్య బలంపై నమ్మకంతో ఈశ్వరునితో ఈ సృష్టి దేవతలు అందరూ మన సంతానమే, వారిని రక్షించు మన బాధ్యత అని చెప్పి శివుణ్ణి ఆ గరళాన్ని స్వీకరించాలని కోరెను. శివుడు శ్రావణ మాసంలో విషాన్ని గరళమునందు పెట్టుకుని లోకాన్ని రక్షించినందుకు శ్రావణ మాసంలో సోమవారాలు భారతదేశంలో ఉన్న హిందువులందరూ భక్తి శ్రద్ధలతో శ్రావణ మాసం అంతా ఈశ్వర ఆరాధన చేస్తారు. శ్రావణ సోమవారాలు ఎవరైతే శివారాధన చేస్తారో, శివుణ్ణి పంచామృతాలతో అభిషేకం చేస్తారో వారికి శివానుగ్రహం కలుగుతుందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. మంగళగౌరి వ్రతం ఎందుకు చేయాలంటే, అమ్మవారు మాంగళ్య బలంతో శివుడు ఈ పని చేశాడు కాబట్టి శ్రావణ మంగళవారాలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. జాతకంలో కుజ దోషం కాల కాల సర్పదోషం, రాహుకేతు దోషాలు వంటి దోషాలు ఉన్నవారు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తే వారి దోష నివృత్తి అవుతుందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. మంగళగౌరి వ్రతం గురించి నారద మహర్షి సత్ సావిత్రీదేవికి చెప్పినట్లుగా, అలాగే కృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లుగా పురాణాల్లో ఉంది. విష్ణువు పూజ. శ్రావణ మాసంలో బుధవారాలు మహావిష్ణువును పూజించడం విశేషం. శ్రావణ బుధవారాలు పాండురంగ ప్రత్యేకంగా పూజిస్తారు. శ్రావణ బుధవారాలు ఎవరైతే విష్ణు సహస్రనామం వంటివి పారాయణం చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. వరలక్ష్మి వ్రతం విశిష్టత. శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. మన పురాణాల ప్రకారం అష్టలక్ష్ములన్నారు. అష్టలక్ష్ములలో ఒక్కరైన వరలక్ష్మిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినట్లే అని శాస్త్ర శాస్త్రాలు తెలియజేశాయి. జ్యోతిష్యుల ప్రకారం మానవుల జీవనంలో దుఃఖాలు, కష్టాలు, ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడితే ఆ పరిస్థితిని గురించి బయటకు రావడానికి వరలక్ష్మి వ్రతాన్ని మించిన వ్రతం లేదని చెప్తున్నారు. వరలక్ష్మి వ్రతం గురించి స్కంద పురాణాల్లో ఉంది. స్కంద పురాణ పురాణం ప్రకారం ఒకానొక సమయంలో పార్వతీదేవి శివుడిని ఒక ప్రశ్న అడిగింది. లోకాల్లో స్త్రీలు సకల ఐశ్వర్యాలతో పుత్ర పౌరాద్యులు పొందేటటువంటి వీలున్న ఏదైనా వ్రతాన్ని సూచించాలని పార్వతీదేవి అడగగా పరమేశ్వరుడు వరలక్ష్మి వ్రతం గురించి స్కంద పురాణాల్లో చెప్పారు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఆచరించడము ఉత్తమము. చారుమతి దేవి కథ ప్రకారం ఒకనాడు లక్ష్మీదేవి చారుమతికి కలలో కనబడి శా శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము ఆరాధిస్తే కోరిన కోరికలు ఇస్తానని చెప్పింది. ఇలా శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము వరలక్ష్మీదేవిని ఆరాధించడం వలన చారుమతి దేవి సమస్త సిరి సంపదలు అందు అందుకోవడం వలన వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేయడం ఆచారంగా వస్తుంది. ఈ విధంగా శ్రావణ మాసంలో సోమవారాలు శివారాధన, మంగళవారాలు శక్తి ఆరాధన, బుధవారాలు విష్ణు భగవాను ఆరాధన, శుక్రవారాలు లక్ష్మీదేవి ఆరాధన వల్ల sravana masam శివకేశవులు అనే భేదం లేకుండా శివునికి ఆరాధించి సత్ఫలితాలు పొందేటటువంటి మాసమని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. ఈ ఏడాది నిజ sravana masam పదిహేడు ఆగస్టు.
రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదు నుంచి ప్రారంభం కానుంది. అదేవిధంగా ముగింపు ఆగస్టు నెలలో ముగింపు ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.